ముఖ్యమంత్రి జగన్ పెత్తందారి పాలనలో ప్రజలంతా నష్టపోతున్నారని మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. పెత్తందారి పాలనలో నష్టపోయిన ప్రజలు అనే నినాదంతో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర అగ్నికుల క్షత్రియ సాధికార కమిటీ సభ్యులు, రాజమహేంద్రవరం పార్లమెంట్ సాధికార కమిటీ కన్వీనర్ వెలమ దుర్గా ప్రసాదరావు రూపొందించిన కరపత్రాన్ని తిలక్ రోడ్లోని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ కార్యాలయంలో ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ చంద్రబాబు పాలనలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు ఏ విధంగా సంక్షేమం లభించింది, వారు ఏ విధంగా అభివృద్ధి చెందారో, అలాగే జగన్ పాలనలో ప్రజలు ఏ విధంగా నష్టపోతున్నారో ఈ కరపత్రంలో వివరించారని తెలిపారు. అన్న క్యాంటీన్లు తీసేయడం వల్ల లక్షలాది మంది పేదలు ఆకలితో అలమటించే దుస్థితి నెలకొందన్నారు.
ఏం జరిగేది అనేది తెలియపరుస్తూ మా సోదరుడు Velama Durga Prasad, senior most Telugu Desam party leader, భార్య సీనియర్ మోస్ట్ మహిళా సంఘాల నాయకురాలు, వీళ్ళందరూ కూడా మొత్తం అందరూ వచ్చి మేము ఎంత నష్టపోయాం, బీసీలు ఏ విధంగా నష్టపోయారు, తర్వాత ఎస్సీలు ఏ విధంగా నష్టపోయారు, అలాగే అన్నా క్యాంటీన్ వల్ల 5 రూపాయలు భోజనం మాకు పోయింది, తర్వాత చెత్తపై పన్ను ఉండేది కాదు, విద్యుత్ ఛార్జీలు పెంచేశారు, అలాగని మొత్తం మీద చంద్రన్న బీమా ఉండేది. మాది ఫిషర్మెన్ కమ్యూనిటీకి ఏదైనా వేటకెళ్ళి చనిపోతే 5 లక్షల రూపాయలు వచ్చేది. ఇంకా ఆ విధంగా ఎన్నో మాకు వచ్చే లబ్ధులు పోయినాయి. ఇది పెత్తందారీ పాలనలో నష్టపోయిన పేద ప్రజలు అనే క్యాప్షన్ తోటి సంక్షేమ అభివృద్ధికి ప్రజల భవిష్యత్తుకి బాబు గ్యారంటీ ఇవ్వబోతున్నారు అనే దాని గురించి మా సోదరుడు 27 పాయింట్లతోటి ఒక ప్యాంప్లెట్ని రిలీజ్ చేసి, ఇది సుమారుగా 10,000 ప్యాంప్లెట్లు వేశారు. ఈ 10,000 ప్యాంప్లెట్లు కూడా అందరికీ పంచి చంద్రబాబు నాయుడు గారు లేకపోవడం వల్ల ఏమి నష్టపోయామో తెలుసుకోండి, మనం ఆయన వస్తే మళ్ళీ మేము మనకి ఏమి ఇస్తారు అనేది ఈ మహాశక్తి ప్రోగ్రాం ద్వారా ఈ పాయింట్లన్నీ కూడా దీని మీద పొందుపరచబడింది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళటానికి మంచి కార్యక్రమాన్ని మా సోదరుడు Velama Durga Prasad, senior most TDP leader, ఈ వేయడం అన్నది అందరికీ కూడా what is what అని తెలుసుకోవడం ఉపయోగపడుతుందని భావంతో ఈ రోజున ఈ ప్యాంప్లెట్ని ఇక్కడ రిలీజ్ చేయడం జరిగింది.
పార్టీ అధికారంలో ఉన్నంతసేపు అగ్నికుల క్షత్రియులకి రాజమండ్రిలో ఆర్థికంగా, రాజకీయంగా కొన్ని అవకాశాలు వచ్చాయి. కానీ ఈ జగన్ గారు వచ్చాక మత్స్యకారులకి ఆర్థికంగా నష్టపోయాం. నష్టపోవడం వల్ల మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తే మాకు మేలు జరుగుతుందని చంద్రన్న బీమా వచ్చేది. అలాగే పేద ఎస్సీ బీసీలు కానీ ఇసుక ర్యాంపులు ఉండి ఇప్పుడు పెద్దోళ్ళ చేతిలోకి వెళ్ళిపోయాయి. మేము మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మాకు ఆ వేళ అవకాశం ఇచ్చారు కాబట్టి మళ్ళీ ఇప్పుడు వస్తే ఆయన మమ్మల్ని చిన్నోళ్ళందరూ ఆదుకుంటారనే ఉద్దేశంతో మేమంతా మళ్ళీ పార్లమెంట్ పరిధిలో 7 నియోజకవర్గాల్లో తెలుగుదేశం అభ్యర్థులు, జనసేన అభ్యర్థికి ప్రచారం చేసి వాళ్ళని గెలిపించి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక మేము ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి మేము అగ్నికుల క్షత్రియుల తరఫున మేము అందరం పనిచేస్తాం.